అందరికీ నమస్కారం. ఫైనల్గా నేనైతే డబ్బు మనస్తత్వం ఈ బుక్ని కంప్లీట్ చేశాను నిన్న. ఓవర్ వ్యూ ఏంటి, బుక్ ఓవరాల్గా ఎలా ఉందన్నది జస్ట్ 1 minute complete చేసేస్తాను. ఇక్కడ రచయిత ఓవరాల్గా చెప్పేది ఏంటంటే, డబ్బు సంపాదించే విషయంలో డబ్బు పెరగాలనుకున్నా కానీ, I mean increment, డబ్బు కాంపౌండ్ అయ్యి ఇంట్రెస్ట్ పెరగాలనుకున్నా కానీ కొన్ని ఇంట్రెస్టింగ్ రూల్స్, అదేవిధంగా డబ్బు సంపాదించే క్రమంలో మన సైకాలజీ ప్లే అయ్యే విధానం గురించి కొన్ని మనకు చెప్పడం జరిగింది. అందులో కొన్ని ఏంటంటే, ఫస్ట్ డబ్బు అనేది జనరల్గా ఒకేసారి పెరిగే డబ్బు కంటే కూడా కన్సిస్టెంట్గా కొద్ది కొద్దిగా పెరిగే డబ్బు యొక్క రిటర్న్సే చాలా ఎక్కువ ఉంటాయి అన్నట్టు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక షేర్ మార్కెట్లో ఒక దగ్గర ఇన్వెస్ట్ చేసాము, అది 5 years మటుకు పెరగక 5 years అప్పుడు 5 years తర్వాత 500% పెరిగింది అనుకోండి. అట్లాంటి దానికంటే కూడా ఇయర్లో ఇంత పర్సెంట్ రిటర్న్, సెకండ్ ఇయర్లో ఇంత పర్సెంట్ రిటర్న్, థర్డ్ ఇయర్ ఇంత పర్సెంట్ రిటర్న్స్ వచ్చే వాటి నుంచి మనకు ఎక్కువగా రిటర్న్స్ ఉంటాయి అనేది రచయిత ఉద్దేశం. నెక్స్ట్, ఎవరైనా కానీ మన లైఫ్లో మ్యాక్సిమం అందరం కూడా పెద్ద పెద్ద రిస్క్లకు కూడా ప్రిపేర్ అయ్యి ఉంటాము, కానీ చిన్న చిన్న వాటిని మిస్ చేస్తూ ఉంటాం అన్నట్టు. ఆ చిన్న చిన్నయే చాలా పెద్ద మనీ లాస్కి దారి తీయడం జరుగుతుంది. సో రచయిత చెప్పేది ఏంటంటే, పెద్దవాటికి ప్రిపేర్ అయ్యండి, చిన్న వాటిని కూడా చూసుకోండి అని చెప్పేసి చెప్తున్నాడు. తర్వాత థర్డ్ పాయింట్ ఏంటంటే, ఎప్పుడైనా కానీ డబ్బు అనేది ఫస్ట్ మనకిచ్చే అతి ముఖ్యమైన ఫ్లెక్సిబిలిటీ ఏంటంటే సమయాన్ని మన కంట్రోల్లో ఉంచడం. అంటే డబ్బున్న వ్యక్తులు వాళ్ళ సమయాన్ని ఆర్గనైజ్ చేసుకునే విధానానికి, డబ్బు సంపాదించాలనే కోరిక ఉన్నవాళ్ళు వాళ్ళ సమయాన్ని ఆర్గనైజ్ చేసుకునే దానికి చాలా తేడా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, పెద్ద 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 సీఈఓలు కానీ, కంపెనీ ఎండీస్ కానీ ఇట్లాంటి వాళ్ళు చూడండి, వాళ్ళ క్యాలెండర్ దాదాపు 1 year మటుకి ఏం చేయబోతున్నారో ముందే డిసైడ్ అయి ఉంటుంది. అంటే మనకి డబ్బు ఇచ్చే మోర్ ఫ్లెక్సిబిలిటీ ఏంటంటే సమయాన్ని కొంతవరకు మీ చేతుల్లో ఉంచటం. సో దాన్ని కూడా మర్చిపోవద్దు. నెక్స్ట్ ఇదేంటంటే, మన అందరం కూడా ఫైనాన్షియల్ గోల్స్ అచీవ్ చేసేటప్పుడు జనరల్గా మన దగ్గర ప్లాన్ ఏ ఉంటుంది. ఇది రిటైర్మెంట్ కోసమని, ఇది పిల్లల ఖర్చు కోసం అని చెప్పి, ఇది హెల్త్ కోసం అని చెప్పి మనం అందరం ప్రిపేర్ అయ్యి ఉంటాం. కానీ అవి ఫెయిల్ అయితే ఏంటనేది ఒక బ్యాకప్ ప్లాన్ కూడా ఖచ్చితంగా ఉండాలనేది రచయిత యొక్క ఇంకో ఉద్దేశం. ఇంతేనండి, thank you. ఓవరాల్గా చెప్పేది ఏంటంటే, ఈ బుక్ చాలా పెద్ద బుక్, కానీ ఆల్మోస్ట్ ఇందులో కూడా మనం పాటించే ఉన్నాయి ఎక్కువ శాతం. సో కొన్ని కొన్ని మాత్రం కొత్త వర్డ్స్ నేర్చుకోవచ్చు, కొన్ని కొత్త థింగ్స్ నేర్చుకోవచ్చు. మెయిన్ ఏంటంటే డబ్బు ఎలా సంపాదించాలి అనే దాని గురించి కాకుండా డబ్బు సంపాదించే క్రమంలో మన సైకాలజీ ఎలా ఉండాలి అన్న దాని మీద రచయిత ఎక్కువ ఫోకస్ చేయడం జరిగింది. ఇది ఇంగ్లీష్ అనువాదం బుక్ కాబట్టి ఒక్కోసారి వాళ్ళు సెంటెన్స్ ఎలా ఉంటుందంటే, తెలుగు సెంటెన్స్ ట్రాన్స్లేటర్లో పెట్టి కొడితే ఎలాగైతే ట్రూ తెలుగు అంటే అచ్చ తెలుగు అంటారు చూడండి, అలా కన్వర్ట్ అయిపోయి ఒక్కోసారి మీనింగ్ అర్థం చేసుకోవటం కూడా కొంచెం ఇబ్బంది అనిపిస్తూ ఉంటుంది. బట్ ఓవరాల్ Okay, fine, not that much of good. Okay, fine, this book is.